ఒక తయారీ విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలా, ఒక కడాయి పెట్టేసుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. మీరు కావాలంటే గోంగూర పచ్చడికి ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. తక్కువ మంట మీద కలుపుకున్నాము. ఇది ఒక 5 నిమిషాలు వేగిందంటే చాలండి, మళ్ళీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. చూసారా, నేను సపరేట్గా ఎత్తి పెట్టుకున్నాను. ఇప్పుడు గోగాకు ఈ కడాయిలో ఆయిల్ ఉంది కదా, ఆ కడాయిలో వేసుకుందారి.
కానీ వాళ్ళు పోయి అక్కడ ఊరు నుంచి ఇంటికి దయ.
కొద్ది కొద్దిగా వేసుకుందాము.
అందుకే ఆరుమూడు
కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. నేను తీసుకున్నది ఒక కట్ట అండి, ఒక కట్ట గోగాకు తీసుకున్నాను. ఒక పెద్ద కట్ట గోగాకు తీసుకున్నాం. వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళంతా ఆరిపోయాక ఇలా గోగాకు పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుంది. ఎప్పుడైనా తినచ్చండి. అన్నంలో కూడా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగానే ఉంటుంది, ఆరోగ్యం చాలా మంచిది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే మనం ఇలా గరిటెతో కలుపుకోలేము, కొద్ది కొద్దిగా వేసుకుంటే అది మగ్గిపోతుంది కాబట్టి కొద్దిగా అవుతుంది. వేసినప్పుడు ఎక్కువగా అనిపించింది, ఇప్పుడు మగ్గిపోయింది. ఇలాగే కొద్ది కొద్దిగా వేసుకుంటూ తక్కువ మంట మీద కలుపుకోవాలి.
వేయించుకున్న గోగాకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. కొద్ది కొద్దిగా వేసుకొని వేసుకోవాలి. దీంతోనే వేయించుకున్న పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. నేను ఒక 10 వేసాను. మీరు కావాలంటే కారం ఎక్కువ తినేవారైతే ఎక్కువ వేసుకోవచ్చు. మా ఇంట్లో కారం తక్కువగానే తింటారు. ఒక స్పూను కల్లుప్పు, వెల్లుల్లి రెబ్బలు ఒక 10. ఇప్పుడు మిక్స్ పట్టేసుకుందాము. ఇప్పుడు తాలింపు చేసుకుందాం రండి. ఫస్ట్ స్టవ్లో ఇచ్చుకుని ఒక కడాయి పెట్టేసుకోవాలి. దీంతో ఒక హాఫ్ కప్ దాకా ఆయిల్ వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుంది. పల్లీలు వేయించుకుందాము. అలా తింటుంటే పళ్ళుకు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. వేయించి పెట్టుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఆయిల్లోని 3 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ ఆవాలు, దీంతోనే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు ఇలా వేయించుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే పచ్చడి పాడవకుండా ఉంటుంది. చూసారా, వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. వేయించుకొని దీంతో వేసుకున్నారు.
చూసారా, గోగాకు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.